మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానం ఉప ఎన్నిక కౌంటింగ్ ఏర్పాట్లు పూర్తయ్యాయి. రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియ ప్రారంభం కానుంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి కిరణ్ అందిస్తారు.
మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ కోసం ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. రేపు ఉదయం ఎనిమిది గంటలకు మహబూబ్ నగర్లో ఉన్నటువంటి బాలుర ప్రభుత్వ జూనియర్ కళాశాలలో స్థానిక సంస్థల ఎమ్మెల్సీకి సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కానుంది. ఈ ఎమ్మెల్సీ అంటే గతంలో మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి రెండు ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరగగా అందులో కసిరెడ్డి నారాయణ రెడ్డి ఇటీవల జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలుపొందడంతో ఈ స్థా ఆ స్థానం ఖాళీ అయింది. ఆ స్థానానికి మార్చిలో ఎన్నికలు జరిగాయి. దాని తర్వాత దాని కౌంటింగ్ పూర్తి కావాల్సి ఉండగా ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో రేపు అంటే జూన్ రెండవ తారీఖు రోజు కౌంటింగ్ చేపట్టాలని చెప్పేసి ఎన్నికల సంఘం ఆదేశించింది. ఈ ఆదేశాల మేరకు ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటి కౌంటింగ్ అనేది రేపు ఇక్కడ ప్రారంభం కానుంది. అయితే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి మొత్తం ముగ్గురు అభ్యర్థులు ఇక్కడ పోటీ పడ్డారు. టీఆర్ఎస్ భారాస నుంచి నవీన్ కుమార్ రెడ్డి, అలాగే కాంగ్రెస్ నుంచి మన్నె జీవన్ రెడ్డి, అలాగే స్వతంత్ర అభ్యర్థిగా సుదర్శన్ గౌడ్ బరిలో ఉన్నారు. వీళ్ళు ముగ్గురు కూడా ఈ స్థానానికి పోటీ పడ్డారు. మొత్తం పద్నాలుగు వందల ముప్పై తొమ్మిది మంది ఓటర్లు ఉండగా పద్నాలుగు వందల ముప్పై ఏడు మంది ఓటర్లు ఇక్కడ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇద్దరు ఎంపీటీసీలు మాత్రం ఓటు హక్కు వినియోగించుకోలేదు. ఒకరు మంతన్గౌడ్ ఎంపీటీసీ, ఇంకొకరు గుడ్ననర్వ ఎంపీటీసీ. ఈ ఇద్దరు ఓటు హక్కు వినియోగించుకోకపోగా పద్నాలుగు వందల ముప్పై ఏడు మంది ఇక్కడ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈ ఓటు హక్కు వినియోగించుకునే వినియోగించుకున్నటువంటి వాళ్ళలో ఈ మొత్తం పద్నాలుగు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, అలాగే ఎమ్మెల్సీలు, తర్వాత ఎంపీలు, ఈ వీళ్ళంతా కూడా ఓటు హక్కు వినియోగించుకున్నారు. వీటితో పాటు ఎంపీటీసీలు, ముఖ్యంగా ఎంపీటీసీలు, అలాగే పురపాలికల్లో ఉన్నటువంటి కౌన్సిలర్లు, ఎక్స్ అఫీషియో సభ్యులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. వీళ్ళ వీళ్ళంతా కూడా ప్రాధాన్యత ప్రకారం ఓటు వేయాల్సి ఉంటుంది. ఆ ఓటు వేసినటువంటి బ్యాలెట్లన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం బ్యాలెట్ బాక్సులన్నీ కూడా బాలుర ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఉన్నాయి. ఈ ఓట్ల లెక్కింపు రేపు కొనసాగుతుంది. అయితే పద్నాలుగు వందల ముప్పై ఏడు ఓట్లకు సంబంధించినటువంటి కౌంటింగ్ రేపు ప్రారంభం అవుతుంది. ఈ ఓట్ల లెక్కింపు అనేది మొత్తం ఐదు టేబుళ్ల మీద కొనసాగుతుంది. మొత్తం ఐదు టేబుళ్ళు ఏర్పాటు చేస్తారు. ఒక్కొక్క టేబుల్ మీద మూడు వందల ఓట్లను లెక్కిస్తారు. ఇంకొక టేబుల్ మీద రెండు వందల ముప్పై ఏడు ఓట్లను లెక్కిస్తారు. మొత్తం ఐదు టేబుళ్ల మీద ఈ ఓట్ల లెక్కింపు కొనసాగుతుంది. ముందు చెల్లుబాటు కాని ఓట్లను వేరు చేస్తారు. చేసిన తర్వాత చెల్లుబాటు అయ్యేటువంటి ఓట్లను మొదటి ప్రాధాన్యత ఓటు ప్రకారం లెక్కిస్తారు. అంటే చెల్లుబాటు అయినటువంటి ఓట్లలో ఎవరికైతే మొదటి ప్రాధాన్యత ఓటు సగానికంటే ఒక్క ఓటు ఎక్కువ వస్తుందో వారిని ఇక్కడ విజేతగా నిర్ణయించడం జరుగుతుంది. అయితే ఒకవేళ మొదటి ప్రాధాన్యత ఓటులో ఎవరికి కూడా ఆధిక్యం రాకపోతే రెండవ ప్రాధాన్య ఓటును లెక్కిస్తారు. ఈ రెండవ ప్రాధాన్య ఓటు లెక్కించేటప్పుడు ఎలిమినేషన్ ప్రక్రియ కూడా కొనసాగుతుంది. ఎవరికి అంటే సగానికంటే చెల్లుబాటు అయినటువంటి ఓట్లలో సగానికంటే ఎవరికైతే ఓట్లు ఎక్కువ వచ్చేంత వరకు కూడా ఈ లెక్కింపు ప్రక్రియ అనేది కొనసాగుతుంది. అయితే ఇక్కడ ముగ్గురు అభ్యర్థులు మాత్రమే బరిలో ఉన్నారు. దీంతో మొదటి ప్రాధాన్యత ఓట్లు ఒకవేళ కనుక ఆధిక్యం వచ్చి ఫలితం డిక్లేర్ కాకపోతే రెండో ప్రాధాన్య ఓటుకు లెక్కి వెళ్తారు. ఈ లెక్కను చూస్తే మనకు మధ్యాహ్నానికల్లా అంటే ఉదయం ప్రారంభమైనటువంటి కౌంటింగ్ మధ్యాహ్నానికల్లా దాదాపు ముగిసే అవకాశం ఉంటుంది. ఒకవేళ కనుక రెండో ప్రాధాన్యత ఓటు క్రమంగా లెక్కించాల్సి వస్తే సాయంత్రం వరకు ఫలితం తేలుంది. ఈ ఎన్నికల ఫలితాల కోసం అటు కాంగ్రెస్ కానీ ఇటు భారాస కానీ ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి. ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. అంటే లోక్సభ ఎన్నికలకు ముందు వచ్చినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలను రెండు పార్టీలు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. అయితే గతంలో అంత అంతకుముందు జరిగినటువంటి ఎన్నికల్లో భారాస ప్రజాప్రతినిధులే ఎక్కువగా ఉండడంతో ఏకగ్రీవంగా అప్పుడు క కసిరెడ్డి నారాయణ రెడ్డి భారాస తరఫున ఎన్నిక కావడం జరిగింది. ప్రస్తుతం రాజకీయాలన్నీ కూడా మారిపోయాయి. కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. చాలామంది ప్రజాప్రతినిధులు పార్టీలు మారారు. ఈ నేపథ్యంలో విజయం తమ తమకే దక్కుతుందని చెప్పేసి ఏ పార్టీకి ఆ పార్టీ ధీమాగా ఉన్నారు. ముఖ్యంగా ప్రధానమైనటువంటి పోటీ భారాస అలాగే కాంగ్రెస్కు మధ్య కొనసాగనుంది. అయితే ఎవరి భవితవ్యం ఏంటి అనేది రేపు మధ్యాహ్నానికి కానీ లేకపోతే సాయంత్రానికి కానీ తేలనుంది. ఈ ఎన్నికల ఫలితాల కోసం అటు అన్ని పార్టీలు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి. మొత్తానికి ఈ ఎన్నికల కౌంటింగ్ సంబంధించి ఏర్పాట్లు అయితే దాదాపుగా పూర్తయ్యాయి. రేపు ఉదయం ఎనిమిది గంటలకి ఈ కౌంటింగ్ అనేది ప్రారంభమైంది. సాయంత్రం కనుక సాయంత్రానికల్లా ముగియనుంది. ఇది మహబూబ్ నగర్లో ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ ఏర్పాట్లకు సంబంధించి తాజా పరిస్థితి. కెమెరామెన్ శ్రీనివాస్తో స్వామి కిరణ్, ETV న్యూస్, మహబూబ్ నగర్.